నమస్తే, యూట్యూబ్ మిత్రులకి స్వాగతం. 144 ఏళ్ళ ఒకసారి జరిగే మహాకుంభమేళ దిగ్విజయంగా జరుగుతుంది. సుమారు ఇప్పటి వరకు 40 కోట్ల మంది వరకు అక్కడ పవిత్ర స్నానం ఆచరించారు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మానవ నాగరిక చరిత్రలోనే అతిపెద్ద మానవ సమూహం ఏకీకృతమయ్యే ఒక ఘట్టం ప్రపంచం ఈరోజు అద్భుతంగా చూస్తున్నది. చూస్తున్న ప్రపంచంలో క్రైస్తవ దేశాలు ఉన్నాయి, ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, అన్ని మతాలకు సంబంధించిన దేశాలు కూడా ఈరోజు ప్రయాగ్లో జరుగుతున్న మహాకుంభమేళాను గమనిస్తున్నాయి. ఇక్కడ చాలా ఆశ్చర్యకరంగా కుంభమేళాకు సంబంధించి గూగుల్ సెర్చ్ అతి ఎక్కువగా చేస్తున్న దేశాల వరుసలో ఇస్లామిక్ దేశాలే ముందున్నాయి. అందులో మన పక్కనే ఉన్న, మన నుంచి విడిపోయిన పాకిస్తాన్ కూడా ఉన్నది. ఈరోజు ప్రయాగ్లో ఎటువంటి హంగు ఆర్భాటం ప్రచారం లేకుండా ఎంతోమంది ముస్లింలు సనాతన ధర్మంలోకి ఘర్వాపసి చేయబడుతున్నారు. కానీ వర్చువల్గా పాకిస్తాన్లో కూడా దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. ఎంతోమంది పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు మేము, మా పూర్వీకులు కూడా హిందువులే అని కొత్తగా ఇప్పుడు వారు బహిరంగంగా వచ్చి మాట్లాడడం జరుగుతున్నది. కాబట్టి కుంభమేళ చరిత్రలో ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున మార్పులు జరగడానికి కారణమైందో అదే చరిత్రను పునరావృతం చేస్తూ ఈరోజు కూడా తన యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. ఇదంతా దైవం యొక్క లీలలుగా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి కుంభమేళా ద్వారా పాకిస్తాన్లో నిజమైన సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రయత్నం ఎంతమంది ముస్లిం చేస్తారన్న దానికి సమాధానం కాలమే చెప్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.